వంద శాతం ఫీజు రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జెన్ ఏఐ టెస్ట్ హలో పోలీస్ స్టేషన్ నమస్కారం సార్ సిటీలో భిక్షకాళ్ళందరూ నా మీద కట్టారు సార్ జనరల్ సెక్రటరీ అంటే తింటున్నాడు సార్ లేదండి అడుగుతున్నారు ధర్మం చేస్తే చెయ్యి లేకుండా బాబా పెట్టే ఫోరం గోవింద చెప్పన్నా ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడే ఎవడు వాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడు వాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలిభావేమో ఇక్కడ మాకు ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా చంపే నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుషికేష్ సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్దం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే చెల్లు వేసేస్తాను హీరోడికి వేలు వచ్చిందా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చెడున్నావు నవ్వు చెప్పు కాదు నువ్వు ఇక్కడే ఉన్నావు ఇక్కడ నువ్వు ఎక్కడ ఉన్నావు బండు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యూ హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను పోస్ట్ నౌ లయర్ ట్రూ

కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను బా ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావునే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ హోపంగా ఉన్నట్టు తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి వెళ్ళిపో నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దనండి ఎలా మని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం అవుతాడుకుంటే చంపేస్తారు రే మొగం చూడడం కాదండ్రా ఆ ఏసీబీ భాష దగ్గర కనుక్కోండ్రా ఏం కావాలి తీసుకోండి రాద్రో చేస్తుంది చెప్తా బేబీ బిబి మై బేబీ మినిస్టర్ కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు Minister, कोड क्या करा? Come dear. ये वर भी हाउस? My friends guest house. Mm, hey, I no. I'm in full mood, baby. <laughs> hey. I'm in full mood today. No. No. Oh, baby, please. Ra. Please, no. Ra. No, no I'm sorry. No. after marriage. Okay, leave it. Soft drink? Yes. Yeah. Mm. <laughs> hmm? మీకేదో పార్సిల్ వచ్చింది ఓపెన్ చేయ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బిసిడి దేక్ దేక్ దేఖాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపు లో విసిడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి అలాగే బయట హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండీ ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే వరది మేడం ఏసీపీ కూతురు ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రేట్ చేసి మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్టర్ చూడండి ఇంకా సేఫ్టర్ చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిలిం దొరికిరా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ రే గీసీ కూతురు రాబ్బా తిరా ఉందిరా కూతురు ఏ మే మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు తీరు అవుతాడు నీ కొడుకు అలీ బాయ్ దొరికితే నీ కొడుకు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని వినలు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఆడపిల్ల నట్టం పెట్టుకోటానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధ నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

నాకి బంపర్ ఆఫర్ దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏంటి ఏంటో తెలుసా లక్ష్మీ బంబులుంటాయి కాకరపోతులు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీమ్లు పెట్టకండిరా రా అసలే సుఖ సంసారం లేనండి సుఖంగా బతకనివ్వండి నీకు అర్థమైంది ఏంటి అది దమ్ముంటే ధర్మం చెయ్యాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలెక్ట్ చేస్తున్నారా అవునా ఈ ఫెస్టివల్ ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి కాంపన్సేషన్ గా ఒక సిక్స్ సిక్స్ మంత్ సాలరీ ఇచ్చే బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ ఇవ్వబా నేను ఇవ్వను అడుచుడుస్తున్నారు వాళ్ళు కంగ కూర్చు నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికోవాలి తాటింది లో ఖైరతా బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా బాద్ స్టేషన్ వచ్చేసింది ఏం చేస్తారు నువ్వు వీడియో నాకు ఖైరతాబాద్ హీరో ఎవడరా నువ్వు ఎవడవి బే ఏంట్రా నువ్వు నన్ను కొడతావా నువ్వేనా హైదరాబాద్ హీరో నువ్వే ఉన్న పెద్ద పుడింగ్ bang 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 Gracias. <laughs> నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు ఎవరది ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది మీ డాడీ నన్ను రేపు చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేపు చేస్తారు మీ డాడీ గెలిచి చెప్పు రే తీసుకెళ్ళి రేపు చేయండి రే వినపడాలి అరుపులు నిన్ను చంపేస్తారా మా డాడీ మీ అందర్లో ఏ ఒక్కడు మిగలదు ఓ పోలీస్ ఆఫీసర్ మీ గ్యాంగ్ లోనే పెట్టారా మా డాడీ నువ్వు అరెస్ట్ అయ్యావనుకున్నావు మీ సీక్రెట్స్ అన్ని మా డాడీకి తెలుసు చెప్పు

హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్ లో ఉన్నాడు డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్ లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురంటరా నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

అంటే నీ కొడుకు కృష్ణమారు కాదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడి నీ కొడుకు కాదు కదూ అవునరా వీడు నా కొడుకు కాదు అన్నాడు చరతీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు कबडो तो कृष्ण मनोहर आई पी एस इंडियन पुलिस सर्विस फिफ्टी बैच थ्री टू फाइव सिक्स सेवन ट्रेन डेहरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय ऑफ कुरकुरा చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్య రాయిది ఒక్క పోలీసుడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయిది నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలియదురా ఎక్కడున్నాడు హీస్ అండ్ కావర్ ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు వ్యవసాయం నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నని పది సార్లు నువ్వు వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారో నాకు భయం ఉంటుందిగా ఎక్కడున్నా రే నా ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతాం కానీ ఒకటి మాత్రం గుర్తు పెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది